ఎందుకంటే ఏడుస్తున్నారు?
ఆనందం ఆనందం అండి.
లేదా ఏంది ఇంత ఇంత పెద్దోడే ఉంటే మీరు ఏడిస్తే ఎట్టా చెప్పండి? పోస్ట్ పెట్టాను నేను, యశ్వంత్ కృష్ణ అని బాబు స్కూల్ ఫీజు నిమిత్తం. ఈ రోజు ఆరింటికల్లా ఫీజు కట్టకపోతే రేపటికల్లా మళ్ళీ స్కూల్ ఎగ్జామ్స్ కూర్చోబెట్టారని చెప్పేసి నేను పోస్ట్ పెట్టి ఇరవై నిమిషాలకి స్పందించి బెంగళూరులో ఉన్న మురళీకృష్ణ సుందర రాజా శెట్టి గారు అండ్ రాధా మురళీకృష్ణ గారు వీళ్ళిద్దరు కలిసేసి బెంగళూరు నుంచి మనకు పదిహేను వేల రూపాయలు పంపించారు. ఈ బాబుకి కాలేజ్ ఫీజు నిమిత్తం పదిహేను వేల రూపాయలు పంపించి నేను పెట్టిన పోస్ట్ లోనే మళ్ళీ మిత్రులు ఐదుగురు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు చొప్పున, మరొక మిత్రుడు వెయ్యి రూపాయలు చొప్పున అందజేశారు. మొత్తం వచ్చేసి ఇప్పుడు నాకు పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చాయి. ఈ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఈ బాబుకి పదిహేను వేల రూపాయలు కాలేజీ నిమిత్తం, మిగతా మూడు వేల ఐదు వందలు వాళ్ళ ఇంటి ఖర్చు నిమిత్తం అందజేయడం జరుగుతుంది. మీ సమక్షంలో ఈ డబ్బులు అతనికి ఈరోజు ఇచ్చేస్తాను. రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు వేలు, ఇంకా పద్నాలుగు వేలు పదిహేను వేలు. ఈ పదిహేను వేలు కాలేజీ ఫీజు కట్టుకో, ఓకేనా? కట్టుకుని ఇదిగో మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఇచ్చిందా, ఇది మూడు వేల ఐదు వందలు ఖర్చు ఇదిగో. ఇప్పుడు ఇంకేమైనా డబ్బులు వస్తే ఆ డబ్బులు కూడా మీకు అందజేస్తాను. ఇంకేమైనా డబ్బులు వస్తే ఆ డబ్బులు కూడా మీకు అందజేస్తాను ఒకటేసారి, ఓకేనా? అడిగిన వెంటనే స్పందించి
వద్దు వద్దు వద్దు.
తప్పు తప్పు తప్పు.
అరే వద్దురా వద్దురా
ఏమండి?
అదే
ఆహా, వాడికి వాడికి జ్ఞానోదయం అవ్వాలి.
వద్దు
ఏం పర్లేదు, వద్దు, అలాగే నిలబడి గమ్ము నిలబడి వద్దులే.
వద్దురా వద్దురా
ఎందుకంటే ఏడుస్తున్నారు?
ఆనందం ఆనందం అండి.
లేదా ఏంది ఇంత ఇంత పెద్దోడే ఉంటే మీరు ఏడిస్తే ఎట్టా చెప్పండి?
ఏమండి?
అదే ఏడమాకండి, లేదు ఏడమాకండి, ఇంకా లేదు ఏడమాకండి, లేదు ఏడమాక ఏడమాక.